హలో అండి, బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీని, మంచి స్వీట్ని మీ ముందుకు తీసుకొచ్చాను. అదే carrot halwa. Fresh cream use చేయకుండా, కోవా యూస్ చేయకుండా పచ్చి పాలతో ఎలా చేసుకోవాలో నా వేలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్నట్టు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక క్యారెట్ హల్వా విషయానికి వస్తే నోట్లో వేసుకోగానే కరిగిపోయే ప్రాసెస్లో నా వేలో చూపిస్తున్నాను. చూసేసేయండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? పదండి.
ముందుగా క్యారెట్ని తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని పైన పొట్టు తీసేసేయండి. తీసేసిన తర్వాత క్యారెట్ని ఇలా తురుముకోవాలి. నేనైతే కొంచెం లావుగానే తురుముకున్నాను. మీకు ఒకవేళ తురుమలేము అనుకుంటే టూ సెకండ్స్ త్రీ సెకండ్స్ అట్లా మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. నెయ్యి కూడా ఎలా చేసుకోవాలి అనేది మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఛానల్ సారీ నెయ్యి వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. నెయ్యి కొద్దిగా వేడెక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నెయ్యిలో వేయించుకోండి. ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకోండి. నెక్స్ట్ అదే నెయ్యిలో మనం తురుముకున్న క్యారెట్ని వేసుకోండి. మీకు నెయ్యి తక్కువ అయింది అనుకుంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. నెయ్యిలోకి క్యారెట్ తురుమును వేసుకొని పచ్చి వాసన అనేది పోయేంత వరకు ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు క్యారెట్ తురుముని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే క్యారెట్ని నెయ్యిలో వేయించుకోండి. ఒకవేళ మీకు నెయ్యి తక్కువ అయింది అనిపిస్తే నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోండి. నెయ్యి తక్కువ ఉంటే క్యారెట్ అనేది ఎక్కువగా ఫ్రై అవ్వదు అండ్ అంటుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి తక్కువ అయింది అనుకుంటే నెయ్యి వేసుకొని ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు పచ్చివాసన పోయేంత వరకు మూత ఏమి పెట్టుకోకుండా క్యారెట్ తురుముని వేయించుకోండి.
ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోనే నేను కోవా ఏం యూస్ చేయట్లేదు, ఫ్రెష్ క్రీమ్ ఏమీ వేయలేదు, ఫుల్ క్రీమ్ మిల్క్ యూస్ చేస్తున్నాను. మీరు కాగబెట్టుకొని చల్లారిన తర్వాత అయినా మిల్క్ని వేయచ్చు, లేదు అంటే పచ్చి పాలనైనా వేయచ్చు. పాలను వేసుకొని లో ఫ్లేమ్లోనే పాలు అనేది దగ్గర పడేంత వరకు క్యారెట్ని ఉడికించుకోండి. మనం ఫుల్ క్రీమ్ మిల్క్ వేయడం ద్వారా ఇలా మీగడ అనేది పైకి వస్తుంది. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకుంటూ ఉండండి. ఈ ఫుల్ క్రీమ్ మిల్క్ వేయడం ద్వారా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఈ పాలతో ట్రై చేయండి. కోవా అవసరం లేదు, ఫ్రెష్ క్రీమ్ అవసరం లేదండి. ఇలా పాలు వేసుకున్న తర్వాత క్యారెట్ అనేది దగ్గరికి వచ్చేంత వరకు పాలతో ఉడికించుకున్న తర్వాత షుగర్ వేసుకోండి. మీరు షుగర్ స్వీట్ ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. షుగర్ వేసుకున్న తర్వాత కూడా బాగా అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని క్యారెట్ అనేది దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోండి. చాలా వరకు మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకుంటూనే ఉండండి, అడుగు అంటుకోకుండా ఉంటుంది. అండ్ క్యారెట్ హల్వాని మనం మధ్య మధ్యలో ఎంత కలుపుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. మన ఛానల్లో స్వీట్ రెసిపీస్ ఉన్నాయి, నెయ్యి ఎలా చేసుకోవాలో ఉంది. లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. అండ్ ఇక ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేస్తామనే ఫైవ్ సిక్స్ మినిట్స్ ముందు ఇలాచీ పౌడర్ వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని డ్రై ఫ్రూట్స్ అండ్ ఇలాచీతో పాటు క్యారెట్ హల్వా అనేది దగ్గరికి రావాలి. దగ్గరికి వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఇక ఈ క్యారెట్ హల్వా విషయానికి వస్తే ఫ్రెష్ క్రీమ్ ఏం అవసరం లేదు, కోవా అవసరం లేదు. ఓన్లీ మిల్క్, షుగర్, ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్, నెయ్యి. చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకునే వేలో అయితే చూపించానండి. ఇలా దగ్గరకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ నా ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలతో మీ ముందుంటాను. అండ్ ఇక నెయ్యి ప్రాసెస్, స్వీట్స్ రెసిపీస్ అన్నీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you so much.